ఇది సరైనది కాదు. హరీష్ రావు గారు ఫ్రమ్ టుడే, ఎందుకంటే ఒక ఉద్యమకారులుగా మాకు తెలుసు హరీష్ రావు గారు ఏం చేసిండు ఏంది అనేది. ఒక ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు మీకు హైదరాబాద్లో జరిగినటువంటి ప్రతి సంఘటన కావచ్చు, జిల్లాలో జరిగిన ఉద్యమకారులందరినీ కూడా కడుపులో పెట్టి దాచుకొని ప్రతి ఉద్యమానికి కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగిన ప్రతి కదలికలో కేసీఆర్ గారు ఇచ్చినటువంటి లైన్ను అడాప్ట్ చేసేటువంటి గొప్ప సైనికుడు హరీష్ రావు గారు. ఒక శ్రామికుడు, నిరంతరం కూడా ప్రజలకు అందుబాటులో ఉండే one nought four one nought eight అయితే ఎట్లా పనిచేస్తుందో అని ప్రజలు భావిస్తారో ఏ పిలిపించినా సామాన్య కార్యకర్తల్ని ఆదుకునేటువంటి నాయకుడు. అది కేసీఆర్ గారు ఆయన క్రమశిక్షణలో, కేసీఆర్ గారి నాయకత్వంలో, కేసీఆర్ గారి ఆలోచన విధానంలో పెరిగి పెద్దదైనటువంటి నాయకుడు. కాబట్టి ఆయన మీద ఎవరు ఆరోపణలు చేసినా ఆయన ఆయనకు మరింత బలం చేకూరుతుంది తప్ప ఆయనను దిగజార్చదు. కేసీఆర్ గారి మీద ఎవరి, ఎందుకంటే ఇలా హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, మా బీఆర్ఎస్ నాయకత్వం అంతా కూడా రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను నిటారుగా నిలబడి యుద్ధం చేస్తూ ఉన్నారు. ఈ యుద్ధాన్ని తట్టుకోలేక అనైతిక యుద్ధాలు చేయడానికి జరుగుతున్నటువంటి కుట్రలో భాగంగానే మేము అన్ని చూస్తాం తప్ప ఇదో పెద్ద సమస్య కాదనేటువంటి విషయాన్ని మేము స్పష్టం చేస్తాం.